రైతన్న, మా వోడు, మా అన్న కొడుకు గొర్రెలు కాస్తున్నాడు. ఎంత కాస్తున్నాడో ఏం కథనో కనుక్కుందాము, ఈరోజు అడుగుదాము. ప్రవీణు, ఎన్నున్నాయి నీకు గొర్రెలు?
150.
150 గొర్రెలు. ఎట్లా మేపు కొంటున్నావా లేకుంటే బీలులో మేపుకొచ్చున్నావా?
మేపు ఏటుంటే కొంటావు, బీలులో మేపాలా, పొద్దు పోవాలా.
బీలులో పొద్దు పోతున్నావు. మరి ఎట్లా అట్లా చేస్తే మేపు కొనరు కదా మీరు?
కొనము.
నీళ్ళు కొనేది లేదు. గొర్రెలు మరి ఎంత అమ్ముతున్నావు జత?
జత 25,000 నుండి 30,000 వరకు కూడా పోతాయి.
25,000?
25,000 నుండి 30,000 వరకు పోతాయి దానిలో టైం ఉన్నప్పుడు.
ఆ పొట్టేలు ఎంత పోతుంది? కోడ సూపర్ ఉంది అది పొట్టేలు.
పొట్టేలు 20,000 పోతుంది.
20,000 పోతుందా? ఎన్ని కేజీలు ఉంటుంది?
రావచ్చు 25 బట్ట.
25 ఆ మధ్యలో వస్తుందా? ఎన్ని ఏళ్ళు నువ్వు గొర్రెలు కాయబట్టి?
ఓ, 12 ఏళ్ళే.
12 ఏళ్ళే. ఎంత సంపాదించినావు?
సరే, 10 లక్షలు.
10 లక్షలు సంపాదించినావా 12 ఏళ్ళ నుండి?
ఇంకా అంతే మరి, ఇంకా.
ఆ కర్లకుంట చేను ఎంత కొన్నావు?
9 లక్షలకి.
9 లక్షలు. ఈడ నావి కూడా చెప్పప్పా, నావి కూడా చెప్పురా.
ఇక్కడ 5 లక్షలు 50,000.
ఇక్కడ 5,50,000. తొమ్మిది ఒక ఐదు ఎంత?
ఎంత అవుతుందబ్బా నీకు?
15, 14 లక్షలు.
14 లక్షలు.
14 లక్షలు. పెళ్ళికి ఎంత ఖర్చు పెట్టినావు మొన్న?
8 లక్షలు.
8 లక్షలు పెట్టినావా? ఏమి ఇట్లా చేసి మరి నీ 8 లక్షలు?
2,16,000 బంగారుకి అబ్బా.
ఆ?
ఆ బాబుకు 2 తులాలు బంగారు పెట్టలే.
అంటే గొర్రెలు కాస్తాడని పిల్లని ఇచ్చలేరనే? ఇచ్చలేరనే? అంతే కదా మరి. ఇప్పుడు మీకు కట్నాలు ఇచ్చేది వెయ్యి.
మనం వేసి పెట్టుకొని చేస్తున్నాం అంతే.
అట్లా కాదప్పా, మామూలుగా అయితే యాక్చువల్గా ఇప్పుడు పిల్లలకి కట్నం ఇస్తున్నారు కదా, గొర్రెలు కాస్తాడు అని ఇచ్చలేరా కట్నం? అది చెప్పు నాకు అంతే. ఎందుకంటే ప్రజలకి తెలుసాలా.
దాని గురించి అయితే తెలియదు ఇంకా.
10 మందికి తెలుసాలన్నమాట. మనం మాట్లాడేది ఏంది, ఇంటర్వ్యూ ఎందుకు చేస్తున్నా నేను?
గొర్రెలు కాసేది పిల్లలు ఇచ్చేది తెలియదు కానీ.
అట్లా కూడా కొంతమందికి పిల్లలు ఇప్పుడు సేద్యం చేస్తున్నారు కంటే పిల్లని ఇయ్యరని ప్రతి ఒక్కరు అంటున్నారు. గొర్రెలు కాస్తానికి పిల్లని అంటున్నారు. ఈ గొర్రెలు కాస్తాడు కూడా పనికొస్తాడే కదా, సేద్యం చేస్తాడైనా బో పెడతాడే, గొర్రెలు కాస్తాడు కూడా మటన్ తినాలా వారం వారం అంటే నువ్వు గొర్రెలు కాస్తేనే కదా మటన్ వచ్చేది. ఆ? అందుకోసం అడుగుతున్నాను అనమాట.
పిల్లని అంటే ఎవరు కానీ మటన్ తిని కదా
రెడీ ఉంటారు కదా. పిల్లని అని మామనే వచ్చి మటన్ ఎత్తుకుంటాను అంటాడు కదా. అట్లా ఎంతమందికన్నా తగిలిందా ఇంతమందికి ఏమన్నా?
ఎవరికంటే వాళ్ళే ఇప్పుడు.
నువ్వే 2 తులాలు పెట్టి చేసుకున్నావు. ఏమట్లా అమ్మ బాగుందనే?
దాని గురించి చెప్పలేక.
అరే, ఏ రేడు తిక్కోడట్టు చెప్తాడు, చెప్పబ్బా.
బాగానే చేసుకున్నాం.
సరే, సంతోషం. మరి వాడికి ఎప్పుడు చేయాలి పెళ్ళి?
వానికి ఒక 5 ఏళ్ళు చేస్తారు.
వాడెవరు?
మా పెద్ద కొడుకు.
మీ పెద్ద కొడుకు. వాని ఎన్నున్నాయిరా నీ? ఏం పేర్రా నీది?
వానికి
ఏ అరే సచ్చిన్నా కొడకా, ఏం పేరంటే చెప్పవేంటికి?
ఆ మేకలు పోతే బిట్ట, బిట్ట, పోతే, పోతే. బిట్ట పోయి ఆ మేకలు నీకు ఏ దొరుకుతున్నాం
అనవసరంగా నువ్వు గొర్రెలు వచ్చి చూడు, మా ఎద్దులు మేయకుండా చేర్చి నువ్వు మేపుకునే కాడికి మేము వచ్చామా? ఆ? లే.
మంచిగా.
చూడు, ఎద్దులు మేయకుండా చూడన్నా. నీ గొర్రె, నీ గొర్రెలు కన్నే మేపేస్తివి, మా ఎద్దులు ఏడ మేపాల అంటావు ప్రవీణ్? ఓ ప్రవీణ్, ఎట్లా అబ్బా మాకు ఇట్లా చేస్తే? సరేనా మరి, పర్లేదా? గొర్రెలు ఆదాయం ఉంటుందా? కాసుకోవాలా కానీ? కష్టపడాలను. కష్టం అంటే ఎట్లా? రాత్రి పగులుదా?
రాత్రి పగులు, పగులు మేపుకొచ్చుకోవాలా, వానకి, వంగడికి, ఉరుములకి అన్నిటికి తట్టుకొని నిలబడాలా.
ఒక సంవత్సరానికి ఎంత వస్తుంది ఆదాయం?
సంవత్సరానికి మనకి జీతం తగ్గట్టు లక్ష, 1,30,000, 1,40,000 దాకా వస్తుంది.
ఒక మంచి ఒక 5 ఎకరాలు ఉన్నాడు కూడా సంపాదలేడేమని, 5 ఎకరాల పంట కూడా పండదేమో.
5 ఎకరాల పంట లక్ష, 1,30,000 దాకా వస్తుంది ఇంకా.
ఏడొస్తుంది?
వస్తుంది, ఎకరా 8,000 కింటం పోతుంది, ఏం వస్తలేవా?
8,000 కింటం పోతున్నాయా?
నిరుడు బాగా కదా ఇంకా.
యా మధ్యలో పోయారు నీ మంచి నాన్న, 6,600కి అమ్మొస్తాయి.
7,800 పోయినాయి మరి.
నువ్వు ముందు హుషారు ఉన్నావు.
7,800 పోయినాయి.
ఏడొస్తాయి అని నేను చెప్పి, నువ్వు అడిగేది ఏమంటే, మేము నిన్ను అడిగేది ఇప్పుడు గొర్రెలు తెచ్చుకుంటే బాగుంటుందా, వ్యవసాయం చేస్తే బాగుంటుందా? అది కొన్ని. నేను ఇప్పుడు వ్యవసాయంలో ఉన్నా. ఇప్పుడు ఆడ కనపడే, నీ పక్కన కనపడే నా ఎద్దే, ఈడ కనపడేది నా ఎద్దే, కృష్ణా కన్నయ్యలోళ్ళు. ఇప్పుడు వ్యవసాయం విడిచిపెట్టి వ్యవసాయం మీద ఎక్కువ రావడం లే. లాస్ట్ ఇయర్ నేను 5 ఎకరాలు చేను వేస్తే బుడ్డలు 1,45,000 ఖర్చు పెడితే 90,000 చేతికి వచ్చింది. నీకు అట్లా ఏమైనా వచ్చిన సన్నివేశం ఉందా?
నష్టం వచ్చినప్పుడు మాకు కూడా వస్తుంది, చచ్చిపోయేటప్పుడు ఇంకా వాళ్ళ మేము పట్టించుకోం కదా. ఒకటి పుడుతుంటది, ఒకటి పోతుంటది.
అంటే మీకు గొర్రెలు అయితే సామాన్యంగా అంటే నష్టం అనేది ఉండదు.
ఇంకా ఒకటి చచ్చిపోతే ఒకటి పుడుతుంటే ఇంకా ఇప్పుడు దేవుడు చూసుకుంటాడు.
అంటే నష్టం అంటూ లేదు కదా.
వస్తుంది నష్టం అని రాకుండా.
ఇప్పుడు 150 గొర్రెలకి సంవత్సరానికి ఎంత వస్తుంది నీకు ఆదాయం?
ఎంత వస్తుంది? లక్ష రూపాయలు పోతే ఒక 20-30 బుడుగులు పడితే ఒక లక్ష అనుకో, 2 లక్షలు.
2 లక్షలు వస్తుంది.
అంతే.
కష్టమే అనేది.
కష్టపడితే.
రేయం పగులు కష్టం ఉంటుంది బాగా.
అది బాగుంటది. పండగ ఉండదు, పబ్బ ఉండదు.
మరి పండగల నాడల్లో ఎగురులాడేది నువ్వే కనపడితే పండగ ఉండదు, పబ్బ ఉండదు అంటావు.
అంటే మేనచ్చి పంపిస్తాడు, ఇంకా మా వాళ్ళు రిలేటివ్స్ ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు దాంట్లో కలబెట్టుకోవచ్చు అట్లా అంతే.
అట్లా.
లేకుంటే మనకు మనకు తప్పదు ఇంకా.
ఇప్పుడు ఏది చేయాలనుకుంటే వాళ్ళు ఆనందంగా చేసుకుంటే ఏ పనైనా సంతోషంగా చేసుకోవాలి.
అట్లా అంతే.
ఓకే ప్రవీణ్, మంచి సలహా ఇచ్చిన. ఎవరైనా గొర్రెలు కాసే వాళ్ళు ఉంటే మా ప్రవీణ్ నంబర్ కూడా చెప్తాడు. చెప్పురా, నంబర్ చెప్పురా.
8977.
8977.
41.
41.
95.
95.
00.
00. పేరు పెరుగు ప్రవీణ్.
పెరుగు ప్రవీణ్ కుమార్.
ప్రవీణ్ కుమార్. మా పెరుగు ప్రవీణ్ కుమార్ గారు మా కొడుకు, మా అన్న కొడుకు. మా సలహాలు ఏదన్నా కానీ మంచి సలహాలు, ఎట్లా కాసుకోవాలా గొర్రెలు, ఏం కథ, ఎట్లా పెట్టుకోవాలనుకుంటే ఈ అబ్బాయిని కన్సల్ట్ చేయొచ్చు. ప్రతిదీ చెప్తాడు. ఓకేనా?
ఓకే. Like, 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 like నాకు చెప్పండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ కొట్టండి.
బెల్ ఐకాన్ కొట్టండి. ఇంకా అంతే. PeruguNagaraju channel చూడండి, చాలా మంచి మంచి వీడియోలు పెడతాడు. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాడు. మనకు కావాల్సినట్టు ఉంటుంది అనమాట.
Okay, thank you Praveen.
Thanks.